నమస్తే అండి నమస్తే సార్ సార్ ఇది విడుదల రజనీ గారు నిన్న ఓ ఆవేశపడిపోతూ ఆయాస పడిపోతూ దాదాపు రెండు గంటల వరకు ప్రెస్ మీట్ పెట్టారు ఆవిడెవరు ఆరోగ్య శాఖ మంత్రి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ జమానాలో జగన్మోహన్ రెడ్డి పాలనలో కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ విడుదల రజని కానీ ఐదేళ్ల కాలంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పీకింది ఏమీ లేదు కానీ ఆవిడ ఓ తప్పుడు మాటలు అబద్ధాలు కథలు కథలుగా రెండు గంటల సేపు ప్రెస్ మీట్ లో చెప్పారు ఆవిడ ఏంటి ఆవిడ ఏంటి ఆవిడ గురించి అసలు మీరు ఎలా విశ్లేషిస్తారు సార్ ఆయన సైబర్ మొక్క పిలుస్తుంటాం సైబర్ మొక్క సైబర్ మొక్క కాదు కలుపు మొక్క కలుపు మొక్క ఆంధ్రప్రదేశ్ కి పట్టిన ఆంధ్రప్రదేశ్ అనే తులసి వనంలో ఉన్న ఒక కలుపు మొక్క గంజాయి మొక్క ఓకే అయితే ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసింది అసలు ఆరోగ్య శాఖకే అనారోగ్యం పట్టించిన మంత్రి ఎవరైనా ఉన్నారంటే గత ప్రభుత్వంలో ఆమెనే ఆ మొక్క ఆ మొక్క అసలుకి ఆరోగ్య శాఖ మంత్రిగా నువ్వు ఉన్నప్పుడు ఎన్నిసార్లు సంవత్సరానికి నాలుగైదు సార్లు ఆరోగ్యశ్రీ ఫెసిలిటీస్ మెయింటైన్ చేస్తున్న కొన్ని హాస్పిటల్స్ ఎన్నో సార్లు ధర్నాకు దిగాయి మేము ఆరోగ్యశ్రీని చేయలేము మాకు పన్నులు బకాయిలు ఇవన్నీ అమౌంట్ విడుదల అయ్యేది ఉంది అని చెప్పేసి రోడ్డుకి ఎక్కితే ప్రజలు అల్లాడిపోయినారు అప్పుడు వచ్చి బయటకు వచ్చి నువ్వు నిజాలు మాట్లాడేవా కనీస నిజాలు మాట్లాడేవా ఇప్పుడు వచ్చి నిన్న రెండు గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంది అసలుకి వాళ్ళ ప్రభుత్వం దిగిపోయినప్పుడు ఎంత పదహారు వందల కోట్లు బకాయి అలాగే ఉన్నాయి దాని గురించి మాట్లాడేవా నిన్న ప్రెస్ మీట్లా లేదే హాస్పిటల్స్ లో ప్రజలు ఎంత అల్లాడిపోయారంటే సార్ అసలు ఆ ప్రభుత్వంలో అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో సార్ ఒక్క యాక్సిడెంట్లు లేవు రోడ్లు బాగున్నాయి అవును రోడ్లు చక్కగా ఆరోగ్యం బాగుంది అవును అప్పుడు అంత ఆరోగ్య చేశారో అలా మెయింటైన్ చేశారు అవును మరి ఈ ప్రభుత్వంలో అనారోగ్యం అయిపోయింది రాష్ట్రమే అనారోగ్యం అయిపోయింది దాదాపు తొమ్మిది వేల మంది బ్రెయిన్ అయ్యారు రోడ్ యాక్సిడెంట్ రోడ్ యాక్సిడెంట్ల వల్ల వాళ్ళు గంజాయి బిజినెస్ వల్ల విపరీతంగా సేవించి అనారోగ్యం పాలైన యువకులు ఆతిసార అతి మద్యం అతి మద్యం బాగా విపరీతంగా తాగి ప్రజలు కిడ్నీలు లివర్ పాడైన వాళ్ళు హాస్పిటల్కి ఇంత మందిని చెడగొట్టిని మీరు హాస్పిటల్కి వస్తే కనీసం బెడ్లు ట్రీట్మెంట్ ఇవ్వక కొన్ని హాస్పిటల్ ఆరోగ్యశ్రీని ఎత్తేసేదాకా తీసుకొచ్చిన నువ్వు నీ శాఖను అంత మెయింటైన్ చేసిన మొక్క నువ్వు మాట్లాడేది నిన్న ఏం పోయిందని నిన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా చెప్తున్నారు ఇది ప్రొసీజర్ ఆయన ఇలా ఉంది ఇలా వెళ్తున్నావు అని చెప్పారు దాని మీద నువ్వు మాట్లాడుతున్నావు అసలుకి ఈమె ఈ మొక్క ఫస్ట్ నువ్వు చెప్పాల్సింది ఏనుకో తెలుసా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నీ ఏరియాలో ఒక దళిత యువకుని పైన అక్రమంగా కేసు పెట్టి స్టేషన్ కి పంపించి అక్కడున్న సిఐ తో కొడుతుంటే వీడియో కాల్ లో చూసి ఈగోని సాటిస్ఫై చేసుకున్న నువ్వు మాట్లాడేది నీ మీ నీ మనిషి భూదందాలు చేస్తుంటే అక్కడ దాని గురించి మాట్లాడేవాడు సొంత మరిది మరిది విపరీతంగా దందాలు చేసి నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఈవిడే మరిదితో దందాలు చేయించుకుంది చేయించుకుంది మంచిగా ఉండి దోచుకు తిని అసలు ఆరోగ్య శాఖలోనే అవినీతి చేసింది సార్ చెప్పాలంటే ఎట్లా దానికి వచ్చే ఈక్విప్మెంట్స్ హాస్పిటల్ బకాయిలు ఇవన్నీ తన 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 కబ్జా తా ఖాతా లేక వేసేసుకుంది నువ్వు మాట్లాడుతున్నావు మొక్క నువ్వు అసలుకి నేను మొక్క అనడానికి కూడా చాలా చిరాగ్గా ఉంది అసలుకి వైఎస్ఆర్ సిపి వాళ్ళకి మీ పార్టీ వాళ్ళందరూ హెల్త్ బాగాలేకపోతే లండన్కి వెళ్ళి బెంగళూరుకి వెళ్ళి ట్రీట్మెంట్కి వెళ్ళడం కాదు మా కూటమి ప్రభుత్వం ఉంది వాళ్ళు మీ నాయకులందరికీ సరైన ట్రీట్మెంట్ హాస్పిటల్స్ ఇప్పుడే ఎంత సెట్ చేస్తున్నారు మీకు కూడా ట్రీట్మెంట్ త్వరలోనే ఉంటది టెన్షన్ పడకు పదహారు వందల బకాయిలు పెడితే మాట్లాడితే ఒక పాట అంది చంద్రబాబు నాయుడు గారి హయాంలో వెయ్యి కోట్లు మాత్రమే బడ్జెట్ ఉండేది ఆరోగ్యశ్రీకి మేము మూడు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్ ఇచ్చాము శాంక్షన్ చేశాము మా ప్రభుత్వ కాలంలో అంది ఏంటి మూడు వేల ఐదు వందల కోట్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఈవిడి మూడు వేల ఐదు వందల కోట్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అవినీతి చేసుకోవడానికి ఇవ్వాల్సి వచ్చింది మరి లేకపోతే ప్రజలు ఎందుకు ఎందుకు ధర్నా చేస్తారు ఇంకొక వాదన ఉంది ఇంకోటి ఏంటంటే వీళ్ళ ప్రభుత్వ హయాంలో లిక్కర్ లో విషం కలిపి అమ్మటం కల్తీ మధ్యంలో విషం కలిపి అమ్మటం కొన్ని వేల మందికి కిడ్నీలు లివర్లు పాడైపోవటం కొన్ని లక్షల మంది కిడ్నీ లివర్లు డ్యామేజ్ అయిపోయి చనిపోవటం రోడ్ల మీద యాక్సిడెంట్లు అయిపోయి గుంతలు రోడ్ల మీద తిరిగిన వాళ్ళు కాళ్ళు చేతులు విరిగిపోవడం యాక్సిడెంట్లు అయిపోయి చాలా మంది బ్రెయిన్ డెడ్లు అయిపోయి అంటే రకరకాల వింత జబ్బులు కొత్త జబ్బులు ఈ ప్రభుత్వ హయాంలో దోమలను కూడా కరెక్ట్ గా కంట్రోల్ చేయలేరు చంద్రబాబు గారు దోమల మీద ఒక మిషన్ రన్ చేస్తే దాన్ని వీళ్ళు హేళన్ గా మాట్లాడారు దోమల గురించి చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు కానీ ఆ దోమల వల్ల అతిసార వ్యాధి మలేరియా టైఫాయిడ్ టైఫాయిడ్ అలాగే ఇంకోటి మోకాళ్ళ నొప్పులు వస్తుంది డెంగ్యూ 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 ఈ వ్యాధులన్నీ జగన్ పాలనలో ఎక్కువైపోయి దాని వల్ల ఆరోగ్యశ్రీకి వెయ్యి వెయ్యి కోట్ల రూపాయల ఫండ్ సరిపోక మూడు వేల ఐదు వందల కోట్లు ఫండ్ చేశారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అన్ని కరెక్ట్ ఉన్నాయి కదా సార్ రోడ్లు బాగున్నాయి గంజాయి లేదు ప్రజల హెల్త్ బాగున్నాయి ఆ వెయ్యి కోట్లు అప్పటికి సెట్ సరిపోయింది అప్పుడు ఎవరికైనా డౌట్ వచ్చిందా సార్ హెల్త్లు లో అందరు బాగున్నాయిగా మరి ఇప్పుడు ఎందుకు పెంచాల్సి వచ్చింది వీళ్ళే సంక్షేమ పెట్ట జబ్బులు కూడా ఉండేవి కదా పాలనలో చంద్రబాబు గారి ఇటువంటి యాక్సిడెంట్లు కానీ రోడ్లు పడిపోయి యాక్సిడెంట్లు జరగడం కానీ దోమలతో జబ్బులు కానీ ఈ ప్రాబ్లమ్స్ లేక ఈ లిక్కర్ కూడా బ్రాండెడ్ మద్యం అమ్మేవాళ్ళం చంద్రబాబు గారి పాలనలో వీళ్ళ పాలనలో కల్తీ మద్యం విషయం కలిపిన కల్తీ మద్యం దీనివల్ల లిక్కర్లు కిడ్నీలు లివర్లు లంగ్స్ డామేజ్ అయిపోతాయి ఆ జబ్బులు ఎక్కువైపోయి ఎక్కువ ఫండ్ చేయాల్సి వచ్చింది ప్రభుత్వం ఫండ్ చేయాల్సి వచ్చింది కానీ ఫండ్ చేసింది కానీ ప్రజలకు ఇవ్వలేదు హాస్పిటల్ ఎందుకు ధర్నాలకు దిగి ట్రీట్మెంట్ ఆరోగ్య శ్రీ సేవలు ఎందుకు నిలిపేసి ప్రతి సంవత్సరంలో నాలుగైదు సార్లు ఇదే బాధ హాస్పిటల్స్ మళ్ళీ ఏదోటి మేనేజ్ చేయడం వంద కోట్లు రిలీజ్ చేయడం సర్దుగా పెట్టడం అలా పడిందే పదహారు వందల కోట్ల బకాయిలు మరి మూడేళ్ల కోట్ల ప్రారం వందల కోట్లు బాగా అయితే మిగతా అమౌంట్ అవన్నీ ఎక్కడికి వెళ్ళాయి ఎక్కడ ఎవరు చేసుకోలేరు వాళ్ళు ఆమె ఆమె చేసిన అవినీతి అది ఆమె వెనకేసుకుంది ఆ డబ్బులు అంత అవన్నీంది కానీ అంత లేదు అవినీతి చేసింది సరే ఆయన అసలుకి ఎందుకు ఆరోగ్యాలు చెడిపోయినాయి ప్రజలకి ఎందుకు హాస్పిటల్ ఆకొస్తున్నారు వాళ్ళు పెట్టిన మద్యం వల్లనే కదా అతి మద్యమే కదా రోడ్ యాక్సిడెంట్ కదా గంజాయి వల్లనే కదా ఇన్ని చేస్తూ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన నలభై రోజులకు వాళ్ళు ఆరోగ్య శాఖ మంత్రి కూటమి ప్రభుత్వంలోని మంత్రి అన్ని చూస్తున్నాడు సార్ రికవరి ఎంత ఉంది బకాయిలు ఎంత ఉన్నాయి ఏం చేయాలి ఆరోగ్యశ్రీకి ఏంటని వాళ్ళు చెప్పలేదు అనవసరంగా నిందలేయడం తప్పుడు ప్రచారాలతో అధికారంలోకి వచ్చి మళ్ళీ తప్పుడు ప్రచారంలో అధికారం కావాలని కోరుకుంటున్న తప్పితే మొక్క నువ్వు చేసింది ఏమీ లేదు పైగా ఆభాండాలు తప్పుడు ప్రచారాలు ఓకే ఓకే అండి మరో వీడియోలో మళ్ళీ రజనీ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సార్